కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యపై ఆగ్రహానికి గురైన భర్త మారణాయుధంతో ఆమెపై దాడి చేశాడు. ఆమెను తీవ్రంగా గాయపరిచాడు. ఈ దారుణ సంఘటన మధిర మండల పరిధిలో మాటూరు గ్రామంలో చోటు చేసుకుంది.
మాటూరు గ్రామానికి చెందిన చిల్లా సూర్యనారాయణ లారీ డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అరకొర జీతంతో ఇల్లు గడవడం కష్టంగా మారింది. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టడంతో భార్యాభర్తల మధ్య కలహాలు మొదలయ్యాయి. ఇద్దరి మధ్య మనస్పర్ధలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో విధులకు వెళ్లి తిరిగి ఇంటికొచ్చిన భర్త సూర్యనారాయణ భార్య సాయి నాగలక్ష్మితో గొడవకు దిగాడు. తీవ్ర ఆగ్రహానికి గురైన సూర్యనారాయణ విచక్షణ కోల్పోయి భార్యపై మారణాయుధాలతో దాడి చేశాడు. రక్తం వచ్చేట్లు కొట్టాడు. దీంతో బాధితురాలు నాగలక్ష్మి కేకలు వేసుకుంటూ ఇంట్లో నుండి బయటకొచ్చేసింది. ఈ క్రమంలో రోడ్డుపైకొచ్చి కింద పడిపోవడంతో స్థానికులు గమనించారు. అంబులెన్స్కి ఫోన్ చేశారు. స్థానికులు వన్ not eight ambulance సహాయంతో ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. తీవ్ర రక్తస్రావం కావడంతో ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. మరోవైపు ఈ దారుణ ఘటన గురించి తెలుసుకున్న మధిర రూరల్ ఎస్ఐ లక్ష్మీ భార్గవి సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. నిందితునిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు. సూర్యనారాయణ దంపతులకు ఇద్దరు మగపిల్లలు ఉండగా ప్రస్తుతం నాగలక్ష్మి గర్భవతిగా ఉన్నట్లు సమాచారం. బాధితురాలు అణకువగా ఉంటుందని, భర్త సూర్యనారాయణ భార్యపై గతంలో కూడా దాడి చేసినట్లుగా తెలుస్తోంది.